Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఔట్ నందుగల అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్కు మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ విజేత సాదికా అన్సారీ విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రపంచ విజేతకు అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేతలు విహాన్ రెడ్డి, శ్వేతారెడ్డిలు ఘనంగా స్వాగతం పలికారు. విజేతను శాలువాతో సత్కరించి తదనంతరం అమరావతి రెస్టారెంట్ నందు మధ్యాహ్న భోజనం విందు ఆరగించారు. ఈ సందర్భంగా మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ విజేత సాదికా అన్సారీ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ రుచులకు ఎంతో ప్రసిద్ధిగాంచిన అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ఆతిథ్యం రుచులు చాలా చక్కగా ఉన్నాయని, కావున నెల్లూరు ప్రజలు ఆస్వాదించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను సాదికా అన్సారీ, Miss Teen Super Globe International twenty twenty five. నన్ను ఆ, అమరావతి హోటల్ వాళ్ళు ఇన్వైట్ చేసి కంగ్రాచులేట్ చేసినందుకు నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. నేను సీరియస్గా నెల్లూరు రాగానే ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత సపోర్ట్ దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కృష్ణారెడ్డి sir and Vihar Vihar sir, thank you so much. నన్ను రికగ్నైజ్ చేసి ఇంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు. సార్ చెప్పారు, నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారు, నా చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తారని. I'm so thankful for that and I hope ఇంకా మన నెల్లూరుని ప్రౌడ్ చేస్తూ ఇంకా క్రౌన్స్ గెలుస్తారని నేను ప్రే చేస్తున్నాను. I do my best. Thank you so much.
Sir, Jai sir.
నాకు ఛాన్స్ వస్తే, నేను వెళ్ళగలిగితే నేను మిస్ ఇండియాలో కూడా పార్టిసిపేట్ చేస్తాను and I try my best to do something really proud, to make something really proud.
And as well as you are going to be participated in the Miss World of a Teen.
I am Miss World Teen. Firstly ఇక్కడ hospitality is very nice. నేను జెన్యున్గా చెప్తున్నాను, చాలా జెన్యున్గా. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. నేను నెల్లూరు అంతాలో ఇంత టేస్టీ ఫుడ్ నేను ఎక్కడా ఎక్స్పీరియన్స్ చేయలేదు. So must visit Amaravati hotel. And ఇక్కడ అంబియన్స్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది, చాలా కోజీగా, చాలా వైబీగా ఉంది. So must visit here.
ఓకేనా?
Genuinely speaking, food
We are from Amaravati Restaurant, son of Krishna Reddy Garu. Uh, we are happy that we invited Miss Sadiq Ansari Garu to our restaurant, and we are so happy that she got a Miss Teen award as a prestigious thing to the Nellore. And how are you feeling, Andy?
I'm feeling so proud of myself right now. I'm feeling very happy that I made every Nellorian proud and happy.
Even we are happy.
Thank you so much.
Congratulations.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.